పూజ్య శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ త్రైలింగ స్వామి కాశీలో నివసించిన గొప్ప యోగి. ఆయన తెలుగువారు. అయితే తెలుగువారి కంటే ఉత్తర భారతీయులే ఎక్కువ మంది ఆయనకి శిష్యులుగా ఉన్నారు. ఆయనను దర్శించడానికి ఎక్కడి నుండో వ్యక్తులు వచ్చేవారు. ఒకసారి కలకత్తా నుండి ఇద్దరు వ్యక్తులు స్వామి దర్శనానికి వచ్చారు. త్రైలింగ స్వామి దర్శనం చేసుకున్నారు. ఇంకా వారు కదలకుండా అక్కడే కూర్చున్నారు. ఇక మీరు వెళ్ళిరండి అనే సందేశం స్వామివారి నుండి ఆ సందర్శకులకు అందింది. ఆ ఇద్దరిలో ఒక వ్యక్తి వెంటనే బయటికి నడిచాడు. రెండవ వ్యక్తి కదలలేదు. వెళ్ళమని మరోసారి స్వామివారి ఆదేశం వచ్చింది. మేము ఇక్కడ ఉండిపోదామని రాలేదు, ఇంతలోనే కోపం తెచ్చుకుని పంపవలసిన అవసరం ఏముంది అన్నాడు రెండవ సందర్శకుడు. త్రైలింగస్వామి తన భక్తులలో ఒకరైన మంగళదాస్తో పలకా బలపం తెమ్మని చెప్పారు. నీవు పద్దెనిమిది రూపాయల విలువైన చెప్పులను బయట విడిచి స్వామీజీని చూడటానికి వచ్చావు. వాటిని ఎవరైనా ఎత్తుకుపోతే వట్టి కాళ్లతో చెప్పులు లేకుండా నీవు నడవవలసి వస్తుంది. అటు పద్దెనిమిది రూపాయల చెప్పులను పోగొట్టుకున్నట్లవుతుంది. నీవు నన్ను చూస్తున్నావా? నీ చెప్పులను గురించి ఆలోచిస్తున్నావా? నిజం చెప్పు. చెప్పులు వేసుకుని త్వరగా వెళ్ళు, ఇంకా వాటిని ఎవరూ దొంగలించలేదు అని ఆ పలక మీద వ్రాసి ఆ పలకను ఆ వ్యక్తికి చూపారు త్రైలింగస్వామి. అతడు వెంటనే బయటికి వెళ్ళిపోయాడు. సాయి సాహిత్యంలో ఖరీదైన చెప్పుల జత ప్రసక్తి ఒకటి వస్తుంది. హరికానోబా అనే వ్యక్తి సాయి భక్తుడు కాదు. అయినా సాయిబాబాను పరీక్షిద్దామనే వస్తాడు షిరిడీకి. అప్పుడు అతడు కొత్త చెప్పుల జత వేసుకుని ఉన్నాడు. కొత్త చెప్పులు ఏమవుతాయోననే శంకతో బయట విడిచి సాయి సన్నిధికి వచ్చాడు. అయితే సాయి సన్నిధిలో చెప్పుల ధ్యాసే లేదు. సాయి దర్శనం అనంతరం బయటకు రాగా చెప్పులు కనపడలేదు. చింతించాడు. కొంచెం సేపైన తర్వాత తన చెప్పులను ఎవరో తెచ్చి ఇచ్చారు. చెప్పులను మాయం చేసి తిరిగి తనకే చేర్చడంతో సాయి మహిమాన్వితునిగా గుర్తించాడు హరి. చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద అన్నట్లు ఎవరి భక్తి ఎటువంటిదో గ్రహించగలరు త్రైలింగ స్వామి, సాయిబాబా వంటి సద్గురుమూర్తులు. ఓం నారాయణ ఆదినారాయణ.